ఏమైంది ఏమైంది అసలు చూడండి సార్ వీళ్ళందరూ నా చుట్టూ ముగారు ఏమైందండి ఏమైందంటే ఏం చెప్పరేంటి మీరు కూడా ఏమిటండి ఏమైంది మహేంద్ర వర్మించు మచ్చ కూడా లేదు మహేంద్ర వర్మ నువ్వు మైథిలి కోసం పుట్టింది నీ ప్రియురాలు మళ్ళీ నీ కోసమే పుట్టిందిరాధిలి కాదు మహేంద్ర వర్మ కాదమ్మా నేను మహేంద్రవర్మ తండ్రి నరేంద్ర వర్మని నన్ను నేను మాంగారిని అవును అలా నిలబడిపోయావే రామా కూర్చో తల్లి గత జన్మ ప్రేమ అంటుంటే మా వాడికి పిచ్చి పట్టిందేమో అనుకున్నాను బట్ గాడ్ ఈస్ గ్రేట్ మైథిలిని మళ్ళీ పూజగా పుట్టించాడంటే పూర్వజన్మ ప్రేమ ఏమిటి మళ్ళీ పుట్టడేంటి పూర్వజన్మ నేను నాన్సెన్స్ అనద్దమ్మా ఎందుకంటే ఆ జన్మలో నీ రూపాన్ని గీసిచ్చాడు మహేంద్ర ఆ ఫోటో పేపర్లో వేయించాం నువ్వు అచ్చం అలాగే ఉంటావు సార్ ఫోన్ హలో రిసెంట్ చందు ఐఎమ్ సారీ రా నీ కూతురు నా ఇంటి కోడలుగా చేసుకోలేను మావాడు మైథిలి మైథిలి అంటున్నాడు చూడు ఆ అమ్మాయి ఈ జన్మలో పూజగా పుట్టింది నువ్వు ఐదు కోట్లు కాదు పది కోట్లు ఇచ్చినా నాకు అక్కర్లేదు వీడవడమ్మా ఎదురుగుండా కోడలు ఉంటే తన కూతురు చేసుకోమంటాడు నువ్వు నీ కొడుకు ఇద్దరు పిచ్చివాళ్లే లేకపోతే గత జన్మ నమ్ముతారా వెధో వేషాలు వేస్తే లోపల ఇస్తా మా నాన్నగారు జడ్జ్ ఏ నువ్వు నీ కొడుకు మెంటల్ హాస్పిటల్లో చేరండి ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే పళ్ళు నీ కొడుకు చెప్పు నమస్తే అంకుల్ బుం బాలే ఖుష నమస్తే సారీ మీరు మీ వైపు చుట్ట ఆ ఆయనకే కాదంటీ మీ కూడా చుట్టాన్నే మీ కూతురు మైథిలి మొగుడిని మైథిలే మా అమ్మాయి పేరు పూజ ఓ మా సారీ నా ఈ జన్మలో పూజ కదూ ఓహో మావయ్య ఈ పూజ అనే మైథిలి నేను గత జన్మలో ప్రేమించుకున్నాం కానీ యువర్ ఆనర్ మా పెద్దలు మా ప్రేమని అంగీకరించని కారణంగా ఇద్దరు పాయిజన్ తీసుకుని పైకి వెళ్ళిపోయా డెత్ కు ముందే మళ్ళీ పుట్టాలని డిసైడ్ చేశాం పుట్టేశాం ఇప్పుడు నా మైథిలి మీ కడుపులో పూజగా పుట్టింది దాని ఎదురుతో నేను అవతరించాను అవును నా మైథిలీ ఎక్కడ ఓ మా అరే మాచ్చ ఉన్నాడండి పంపించు మహిళ మావయ్యా మైతిలి అసలు కనబడట్లేదు ఎక్కడ పోయింది సిక్స్టీన్ టూ లవ్ స్టోరీలో ఎలా ఉన్నావో అలాగే ఉండావే మైతిలీ మావయ్యా నా మైతిలీ ఆ అమ్మాయి మైతిలీ కాదు నా కూతురు పూజ నో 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 మావయ్యా మైతిలీ పూజ가 మీ కడుపన పుట్టక ముందే నాకు ఐ లవ్ యు చెప్పింది అంటే మీరు అత్తగారికి ఐ లవ్ యు చెప్పి మైతిలీ మీ కడుపన పూజ가 పుట్టక ముందే నాకు ఐ లవ్ యు చెప్పింది హలో మెంటల్ హాస్పిటల్ నేను జస్టిస్ రంగనాథాన్ని మాట్లాడుతున్నాను నమస్కారాల తర్వాత మా ఇంటికో పిచ్చోడు వచ్చి న్యూసెన్స్ చేస్తున్నాడు వాడిని వెంటనే తీసుకెళ్లి ఏర్పాటు చేయండి ఆ అంబులెన్స్ పంపించండి సార్ నేను పిచ్చోడ్ని కాదు ప్రేమని అర్థం చేసుకోలేని మీరు పిచ్చోళ్ళు ఈ వరకట్టు నిషేధం లాగా పిల్లల ప్రేమ విషయంలో పెద్దల జోక్యాన్ని బ్యాన్ చేసేయాలి మైథిలీ ఫాదర్ మా ప్రేమకి అడ్డు ఉండకపోతే మేము మళ్ళీ ఈ జన్మలో పుట్టాల్సిన అవసరం ఉండేది కాదు సార్ ఈ రోజు మీతో నేను ఒక మెంటల్ గాడిని అనిపించుకునే అవసరం ఉండేది కాదు సార్ సార్ ప్లీజ్ సార్ ఈ జన్మలోనైనా మా ప్రేమకి కోఆపరేట్ చేయండి సార్ చేయరా నో ప్రాబ్లం సార్ నో ప్రాబ్లం నేను మైతే మళ్ళీ చచ్చిపోతాం మళ్ళీ పుట్టాం అంతే బాయ్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్ మీరు మాతో చచ్చిపోయి మళ్ళీ మైత్రి తండ్రిగా పుట్టకండి సార్ వస్తాను సార్ నువ్వండి నాకు పిచ్చి మర్యాదగా మెంటల్ హాస్పిటల్ వచ్చారు లేకపోతే నేను జైల్లో వేస్తాను మా నాన్న ఎవరో తెలుసా నీకు తెలిసే నా మావయ్య అన్ని తెలిసి కూడా ఎందుకు వెంట పడుతున్నావు నువ్వు ఆపండి మంత్రాలు చదవద్దు నిజంగా దేవుడు కాని ఉంటే నా మైత్రిలికి గతం జన్మ జాప్తి రావాలి హలో చెప్తా వినరేంటి చూడండి నా మైత్రులకి గతంజు జ్ఞాపక రావాలి అలాంటి మంత్రాలు చదవండి సార్ మీరు కూడా సార్ అమ్మా మీరు కూడా అందరూ ప్రార్థించండి ప్లీజ్ నా మైత్రుకి నా మై నా మైత్రికి గతంజన్మని రాపక రావాలి అలాంటి ప్రార్థనలు ప్లీజ్ ప్రార్థించండి నా కోసం ప్రార్థించండి ప్లీజ్ ప్లీజ్ నా మైతుల కోసం ప్రార్థించండి హలో అమ్మా సోదరులారా మీరు అందరూ రండి ప్లీజ్ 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 నా కోసం రండి మైత్రికి పూర్వజనం మర్చిపోయిందండి మేము ఇద్దరు పూర్వజనంలో ప్రేమికులండి మళ్ళీ పుట్టాము కానీ అదాన్ని మర్చిపోయిందండి ప్లీజ్ అండి ఆ దేవుడి దగ్గర మైత్రికి పూర్వజనం జ్ఞాపక రావాలండి ప్రార్థించండి దేవుడా నా మైథిలికి జ్ఞాపక రావాలి ప్రేమను కాపాడు ప్లీజ్ ప్రార్థించండి మైథిలి వచ్చేసింది నా మైథిలి నీకు పూర్వజం జ్ఞాపకం వచ్చిందా నిన్న నిన్నెన్నో తెలుసా అందరూ మా గురించి పూజ చేస్తున్నారు రాదా కనీసం గుడికి వచ్చినా కూడా మనశాంతిగా ఉండేవా మనశ్శాంతి లేదా ఏ బాస్ గురువా వాట్ ఇస్ దిస్ నా మైత్రికి మనశాంతి లేకుండా చేస్తున్నావు తప్పు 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 నువ్వు వెంటనే మైత్రికి గత జన్మ గుర్తు ప్లీజ్ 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 గుర్తు వచ్చిందమ్మా చేస్తావా లేదా లేకపోతే తొంభై ఏళ్ళ క్రితం ఈ గుడి మసీద్ అని రూమర్ లేపుతా అంటే కర్ఫ్యూలు మతకలహాలు ఆంధ్రాలో కాదు ఆల్ ఓవర్ ఇండియాలో పూజలు ఉండవు నీకు ఇప్పుడే చెప్తున్నా ఈ ప్రేమ కోసం దేవుణ్ణి బ్లాక్ మెయిల్ చేస్తావా నా ప్రేమ కోసం ఏం కావాలని చేస్తా దేవుడినే కాదు ఎవరు రచనా చేయను దీనికి గుర్తు వచ్చేటట్టు ఏయ్ నే దేవుడా నేను మొదలు నిన్నా బైదిలి నా కూతుని చేస్కో నా కూతుని చేస్కోని queue లో నిలబడ ఉంటే మైథిలి మైదిలి అంటే ఏటరా భగవంతుడా ఈ మైకి గత జన్మ గుర్తు వచ్చే లేక నా కొడుకు మర్చిపోయి అది చర్చనా జరగదు సావ అది జరగదు బాబు రెండు జన్మల తండ్రిగా కాదు ఒక్క గత జన్మతో చచ్చిపోతున్నాను ఇంకా ప్లీజ్ ఐ లవ్ ఐ లవ్ యు ప్లీజ్ ఫోన్ పెట్టొద్దు ఇవి నా ఆఖరి మాటలు నీకోసం నీ ప్రామం కోసం బ్రతుకున్నాను నీకు నా మీద ప్రేమ లేదని తెలిసాక బ్రతికుండడం వేస్ట్ పూజ తింగ్ సారీ పూజ చూడు ఇప్పుడు సరిగ్గా పదకొండున రాయంది పన్నెండు గంటలకి నా ఇంటికి వచ్చి సభ మీద నీ కన్నీటుబట్టు ఒక్కటే రాల్చు ఏంటి మోనం నేను అడుగుతున్నదే నీ ప్రేమ కాదు ఒకే ఒక నీ కన్నీటునట్టు ప్లీజ్ సరి పూజ కదు మైతలి నేను ని మైతలి